హలో అందరికీ, నేనైతేనేమో ఈరోజు మార్నింగే వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత నైన్ ఓ క్లాక్ కల్లా నా బ్రేక్ఫాస్ట్ తినడం కూడా అయితే అయిపోతుంది. ఆఫ్టర్ నైన్ తర్వాత అయితే మాత్రము నేను ఏ వర్క్ అయితే చేసుకుంటానో చూపిస్తున్నాను. ఎప్పుడన్నా అయితే క్లీనింగ్ వర్క్ చేసుకుంటాను. ఈరోజు అయితేనేమో క్లీనింగ్ వర్క్ చేయాల్సిన పని కూడా లేదనమాట. అలాంటప్పుడైతే మాత్రము ఇలాంటి పనులు అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. నేనైతే మాత్రము ఈరోజు వీక్ డే కాబట్టి మార్నింగ్ సిక్స్ కల్లా లేచేస్తాము, లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి. అలాగనేసి నాకు ఏ పని లేదు అనుకోండి, ఖాళీగా అయితే ఉండకుండా నాకైతే మాత్రము ఏదో ఒక పని అయితే నేనే కల్పించుకొని అయినా సరే లెవెన్ థర్టీ వరకు అయితే లేదన్నా లెవెన్ వరకు అయినా సరే ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే నేను ఆల్రెడీ కడిగి పెట్టినటువంటి కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ అయితే ఈరోజు నేను నీట్గా సర్దేసుకుంటున్నాను. నాకైతే ఈరోజు ఎక్కువ టైమే ఉంది కాబట్టి గిన్నెలన్నింటినీ అయితేనేమో చాలా నీట్గా సర్దుతున్నాను. ఒక్కొక్కసారి నాకు కొంచెం టైం తక్కువగా ఉంది అనుకోండి, అలాంటప్పుడు అయితేనేమో ఈ లంచ్ బాక్స్కి వాడేటువంటి బాక్సులు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ అయితే మూతలు వేయకుండానే నేను కింద ఒక ర్యాక్లో పెట్టేసుకుంటాను. ఈరోజైతే నాకు ఎక్కువ టైమే ఉంది కాబట్టి వాటిని అన్నిటినీ అయితే కూడా నీట్గా సర్దేసుకొని ఎక్కడ పెట్టాలో అక్కడైతే నీట్గా పెట్టేసుకుంటున్నాను. కుకింగ్కి వాడేటువంటి కొన్ని గిన్నెలు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ కూడా అయితే మాత్రం నేను ఒక్కొక్కసారి టైం లేనప్పుడు అయితే అలాగే పెట్టేస్తాను. ర్యాక్ అయితే మాత్రం అదే ఉంటుంది, కాకపోతే వాటిని అయితే మాత్రం నీట్గా ఆర్గనైజ్ చేయకుండా ఒకదాని పక్కన ఒకటి అలాగైతే ఒకదానిపైన ఒకటి అలా పెట్టేసుకుని ఉంటాను. ఇలాంటప్పుడు ఎక్కువ టైం ఉన్న రోజు వాటిని అన్నిటినీ మళ్ళీ నీట్గా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడైతేనేమో ఆల్రెడీ మార్నింగ్ కడిగినటువంటి గిన్నెలన్నింటినీ నీట్గా సర్దడం కూడా అయిపోయింది. తర్వాత అయితే ఇప్పుడు సింక్లో ఉన్నటువంటి గిన్నెలన్నింటినీ కూడా అయితే నీట్గా వాష్ చేసుకుంటాను. చాలామంది అయితే నన్ను అడుగుతూ ఉంటారనమాట, మీరు మిషన్ వాడరా గిన్నెలు తోమడం కోసము, మీరు హ్యాండే యూస్ చేస్తారా అనేసి అయితే అడుగుతూ ఉంటారు. మిషన్లో వేసాము అనుకోండి, అది వన్ అవర్ లేదంటే వన్ అండ్ హాఫ్ అవర్ అయినా తిరుగుతూ ఉంటుంది. వాటితో పాటు మనము ఆ మిషన్కి ఎన్ని కావాలో అన్ని ఫిల్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. ఎక్కువసేపు మనము ఈ సింక్లోనే ఉంచేసాము అనుకోండి, అవైతే కొంచెము డ్రైగా అయిపోతాయి. దాంతోపాటు మనమైతేనేమో ఆ మిషన్లో పెట్టేటప్పుడు అయితే ఫస్ట్ అయితే ఇక్కడ ఒకసారి వాష్ చేసి దానిలో పెట్టాలి కదా, దాని బదులు ఏదో నేను ఇప్పుడు ఇంకోసారి చేత్తో సోపేసి రుద్దేశాను అనుకోండి, కరెక్ట్గా నాకు ఒక టెన్ మినిట్స్లో అయితే మాత్రము క్లీనింగ్ అంతా కూడా అయిపోతుంది నాకు. అలా కాదు డిష్ వాషర్లోనే వేద్దాము అనుకునేసి వెయిట్ చేసాము అనుకోండి, ఈరోజు మార్నింగ్ తిన్నటువంటి ప్లేట్ని అయితే మీరు నైట్ వరకు అక్కడే పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. నాకైతే మాత్రము అంత పేషెన్స్ ఉండదన్నమాట. ఏదన్నా సరే నేను అనుకున్నాను అంటే చాలా ఫాస్ట్గా చేసేయాలి ఆ పనిని అయితే మాత్రము. అలా చూసుకుంటూ వెయిట్ చేస్తూ ఉండడం అంటే మాత్రం నా వల్ల కాదు. అందుకోసం అనేసి అయితే నేను ఎప్పటికప్పుడు అయితే నేను కడిగేసుకుంటూనే ఉంటాను. నేనైతే మాత్రము ప్రతి పనికి మాత్రం ఒక టైం అయితే ఫిక్స్ చేసుకొని ఉంటాను. ఆ టైంకి అయితే మాత్రము ఆ పనులన్నీ అయిపోయేలాగా అయితే చూసుకుంటూ ఉంటాను అనమాట. నేను మార్నింగ్ సిక్స్కి లేచినా సరే నేను ఏం చేయాలనుకున్నా అవి సెవెన్ థర్టీ కల్లా ఫినిష్ అయిపోయేలాగా చూసుకునేస్తాను. ఒకవేళ నేను మార్నింగే చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవాలి అనుకున్నాను అనుకోండి, దాన్ని అయితే మాత్రము ముందు రోజు ఈవినింగే మాది ఫ్రీజర్లో చికెన్ ఉంటుంది కాబట్టి దాన్ని అయితే బయట పెట్టేసుకొని నీట్గా పీసుల్లాగా కట్ చేసి మ్యారినేషన్ చేసి అయితే మరి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడైతే నేను మార్నింగ్ లేవగానే రైస్ సోక్ చేసుకొని దమ్ బిర్యానీ అయితే కూడా చేసేయగలుగుతాను. వన్ అవర్లో అయిపోతుంది పని. చికెన్ మ్యారినేషన్లో ఉంది అంటే మనకు బిర్యానీ చేయడం చాలా ఈజీ అయిపోతుంది కాబట్టి అలాగా నేను కొన్ని పనులు అయితేనేమో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి అయితే నాకు మార్నింగ్ కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఒక్కొక్కసారి నేను టెన్ ఓ క్లాక్కి కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను అంటే నాకు లెవెన్ థర్టీ కల్లా కుకింగ్ ఫినిష్ అయిపోవాలి కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే నేను ఏ కర్రీస్ అయితే ఫాస్ట్గా ఫినిష్ చేసుకోగలుగుతానో వాటిని అయితే ఆ రోజుటికైతే చేసేస్తాను. ఇలాగా కొన్ని కొన్ని ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, ఇంట్లో వర్క్ చేయడం అయితే మాత్రము చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే నేను గిన్నెల్ని కడగడం అయితే కూడా అయిపోయిందనమాట. వీటిని అన్నిటిని నీట్గా పెట్టేసుకొని సింక్ కూడా అయితే మాత్రము నీట్గా వాష్ చేసేస్తాను దాన్ని కూడా. అప్పుడైతే ఇంకా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. లేదంటే మనం ఇప్పుడు కడిగినటువంటి గిన్నెల్లో నుంచి వచ్చింది కదా ఫుడ్ కానీ సోప్ వాటర్ కానీ అవన్నీ ఇక్కడే ఉంటాయి. అలాగే మీరు వదిలేశారు అంటే అవి కొంచెము ఎండిపోయాయి అంటే చాలు మరకల్లాగా అయిపోతూ ఉంటుంది అనమాట సింక్ కూడా. అందుకనేసి అయితే నేను ఎప్పుడైతే అంట్లు కడుగుతానో అప్పుడు ఒకసారి అయితే మాత్రము సింక్ మొత్తం కూడా నీట్గా కడిగేస్తాను. చుట్టూరు కూడా నీట్గా తుడిచేస్తాను అనమాట పడినటువంటి వాటర్ని కూడా. ఇప్పుడైతే నాకు ఎక్కువ టైమ్ఉంది కాబట్టి నేనైతే నేను పీనట్స్ ఉంటాయి కదా వాటిని కూడా అయితే ఫ్రై చేసి పెట్టేసుకుంటాను. ఈ పీనట్స్ ఫ్రై చేసేటప్పుడు అయితే మాత్రము మా ఇంట్లో ఎవరు లేనప్పుడు అలాంటప్పుడు మాత్రమే ఫ్రై చేస్తానన్నమాట. వాటిలోంచి కొంచెం ఎక్కువగా పొగలు వస్తుంటాయి కదా, వాళ్ళైతేనేమో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటారు, దానివల్ల అయితే ఎక్కువగా తుమ్ములు వస్తూ ఉంటాయి. అందుకనేసి అయితే నేను వెదర్ మంచిగా ఉన్న రోజు, ఇంట్లో ఎవ్వరు లేని రోజు మాత్రమే పీనట్స్ ఫ్రై చేయడము, ఇంకా కావాలంటే అప్పడాలు వేయించి పెట్టేసుకోవడము, ఈ పనులన్నింటినీ అయితే చేసేసుకుంటాను. ఈ పీనట్స్లో అయితే మాత్రము కొన్ని హాఫ్లుగా ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ అయితే నేను వేరేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే కొన్ని పోయినాటు ఉంటాయి కదా, వాటిని కూడా అయితే తీసేస్తున్నాను. ఈ హాఫ్గా ఉన్న పీనట్లను మీరు కలిపి ఒకేసారి వేయించారు అనుకోండి, అవి కొంచెము ఫాస్ట్గా వేగిపోతాయి కదా ఈ హాఫ్లు ఉండేటివి. అవి ఏమవుతాయంటే ప్యాన్కి అడుగునే ఉండిపోతాయి, అవన్నీ చాలా నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి అయితే ఫస్ట్ ఇప్పుడు నేను హాఫ్గా ఉన్నటువంటి పీనట్లన్నింటినీ అయితే వేరేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా నేను ఎప్పుడైనా సరే పీనట్ ప్యాకెట్ ఒకటి తెచ్చాను అనుకోండి, దాన్ని అయితే మాత్రము ఒక రోజే అయితే ఫ్రై చేసి పెట్టేసుకుంటాను. నాకైతే అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా పడుతుంది అనమాట వీటి వర్క్ చేయడానికి. వీటిని అన్నిటినీ మనం ఒకే రోజు చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఇంట్లో అయితే మాత్రము వాటిలోంచి వచ్చేటువంటి తపకలన్నీ ఒక రోజే పడుతూ ఉంటాయి, మనం అప్పుడే క్లీన్ చేసుకోవచ్చు. అలా కాదు ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని వేయించుకుందాము అంటే చాలు, అవన్నీ కొంచెం కింద పడుతూ ఉంటాయి కాబట్టి నాకు క్లీనింగ్కి ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి అయితే నేను ఎప్పుడైతే ప్యాకెట్ తెస్తాను కదా ఆ రోజైతే ఒకే రోజైతే వీటిని ఫ్రై చేసేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకుంటాను. నేనైతే మాత్రము చిన్నప్పుడు అమ్మ వాళ్ళు స్టవ్ వెలిగించేసి పైన అయితే ప్యాన్లో చేయి పెడుతూ ఉన్నప్పుడైతే వీళ్ళకి కాలదా, ఎలా పెట్టేస్తున్నారు ప్యాన్లో చెయ్యి అనుకునేదాన్ని అనమాట.
ఇప్పుడు మనకు ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకోండి, మనం కూడా ఆటోమేటిక్గా అలాగే చేస్తాము. అవైతే కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. ఈరోజైతే మా లంచ్ కోసము ఏం చేసుకున్నానో అయితే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితేనేమో నేను బిర్యానీ రైస్ లాగా చేసేసాను. దాంతోపాటు అయితేనేమో చికెన్ కొంచెమే ఉండింది, అందుకనేసి అయితే చికెన్ ఫ్రై చేశాను. చికెన్ కొంచెమే ఉంది కదా అనేసి అయితే ఈరోజు నేను ఎగ్స్ కూడా పక్కన చేశాను అనమాట. ఎగ్స్ అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఈరోజు ఎగ్సే తినేసాను. ఇప్పుడైతేనేమో టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అలాగైతే అవుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే నేను పీనట్స్ని అయితే నీట్గా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఈ పీనట్స్ని అయితే మాత్రము మనం ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితేనేమో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా హీట్ అయిపోతున్నాయి, బాగా ఫ్రై అయిపోతున్నాయి అన్నప్పుడైతే మాత్రము మీడియం ఫ్లేమ్ నుంచి అయితే స్లో ఫ్లేమ్కి మార్చేసుకొని అప్పుడు ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో అయితే మాత్రము మీరు హై ఫ్లేమ్లో పెట్టయితే ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి వచ్చేటప్పటికైతే మాత్రము పీనట్స్ అన్నీ బాగా కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి అప్పుడు అవి ఏమవుతాయంటే పగులుతున్నట్టుగా సౌండ్స్ వస్తాయన్నమాట. అలా పగిలినట్టుగా సౌండ్ వస్తుంది అంటే చాలు, పీనట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినట్టు అర్థము. అప్పుడు మీరు ఒకటి తీసుకొని కనుక తిన్నారు అనుకోండి, అవైతే కొంచెము గట్టిగా అవ్వాలి. ఇప్పుడైతే ఫస్ట్ కుక్ చేసేటప్పుడు అవి కొంచెం సాఫ్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది మీకు. తో పాటు మీరు ఇలా చేత్తో ప్రెస్ చేశారు అనుకోండి, పైన ఉన్నటువంటి స్కిన్ అయితే మాత్రము ఊడి వచ్చేయాలన్నమాట. అలాగైతే పీనట్స్ బాగా ఫ్రై అయిపోయినట్టు. మనకి ఇండియాలో ఉండే పీనట్స్ చూసారు అనుకోండి, అవైతే కొంచెం వైట్ కలర్లో ఉంటాయి కాబట్టి మీకు కలర్ చేంజ్ అయ్యేదాన్ని బట్టి అవి ఫ్రై అయ్యాయా లేదా అన్న విషయం అయితే మాత్రం మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడైతే మా పీనట్స్ చూడ్డానికైతేనే మీకు కలర్ ఆల్రెడీ రెడ్గా కనిపిస్తుంది కాబట్టి మీరైతే మాత్రం వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఎక్కువగా మీరు ఫ్రై చేసేసారు అనుకోండి, అవైతే కొంచెం బాగా మాడిపోయేసి చేదులాగా అయిపోతాయి. మా ఇంట్లో అయితే మాత్రము నేను ఒక్కసారి కనుక పీనట్స్ని ఫ్రై చేశాను అనుకోండి, అవి ఎండింగ్ వచ్చేంత వరకు అయితే మేము వాడేస్తాము. మా ఇంట్లో అయితేనేమో ఈవినింగ్ స్నాక్ కిందగా కూడా అయితే ఈ పీనట్స్నే తినేస్తారనమాట. అందుకోసమే నేనైతే మాత్రము కొన్ని ఎక్కువగానే పీనట్స్ని అయితే ఫ్రై చేసి డబ్బాలో అయితే స్టోర్ చేసేస్తాను. ఇప్పుడైతే చూడండి, పీనట్స్ అయితే కూడా చాలా బాగా ఫ్రై అయిపోయాయి. వాటిని అయితే నేమో పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేమో సెకండ్ రౌండ్ కూడా అయితే వేసేస్తున్నాను. ఇంతకుముందు అయితే నేను ప్యాన్లో చేపెట్టాను, ఇప్పుడు ఎందుకు పెట్టడం లేదు అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్యాను చాలా హీట్గా ఉంది. ఇప్పుడు నేను చేపెట్టాను అనుకోండి, నాకైతే బొబ్బలు వస్తాయి. అందుకోసం అనేసి అయితే ఫస్ట్ నేను వాటిని నా చేతిలో తీసుకొని హాఫ్లు ఉన్నాయా లేదా అని చెక్ చేసి అయితే ఇప్పుడు నేను ప్యాన్లో యాడ్ చేస్తున్నాను. వచ్చినటువంటి హాఫ్స్ అన్నిటిని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అయితే మాత్రం నేను ఆ ప్యాకెట్ మొత్తాన్ని అయితే టూ టైమ్స్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకునేదాన్ని. ఈరోజు అయితే మాత్రము కొన్నిటిని అయితే పక్కన పెట్టుకున్నాను. వీటిని కనుక మనము నీళ్ళల్లో నానబెట్టేసి నైట్ పడుకునే ముందు మార్నింగే లేచి బాయిల్ చేసుకొని తిన్నాము అనుకోండి, మనకి ఇండియాలో ఉన్నప్పుడైతే పచ్చిశనగకాయలు వచ్చినప్పుడైతే వాటిని ఉడకబెట్టేసి తినేవాళ్ళం కదా. అలాగైతే మనకి ఇప్పుడు పచ్చిశనగకాయలు దొరకవు అని చెప్పేసి అయితే నేను అప్పుడప్పుడు వీటిని అయితే నానబెట్టుకొని ఉడకబెట్టుకొని తినేస్తాను. అందుకోసం అనేసి అయితే కొన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను సెకండ్ రౌండ్ కూడా అయితే ఈ శనగపప్పులను అయితే వేయించేసి పక్కన పెట్టేసుకుంటాను.
నార్మల్గా మీరైతే పైనటువంటి స్కిన్ తీయడానికైతే కొంచెం మీకు కష్టంగా అవుతుంది కదా, నేనైతే ఈరోజు మీకు ఒక టిప్ కూడా చెప్తాను. చాలా ఈజీగా పైనటువంటి స్కిన్ అయితే కూడా తీసేసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే చూడండి, సెకండ్ టైం వేయించేటువంటి పీనట్లు కూడా అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా దించేస్తున్నాను ఇంకో వన్ మినిట్లో అనగా అప్పుడైతే నేను హాఫ్గా ఉన్నటువంటి పప్పులను అయితే కూడా యాడ్ చేసేసాను. హాఫ్లు కూడా యాడ్ చేసి అయితే ఒకసారి బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందాకైతే ఒక జార్లో కొన్ని మిగులున్నాయి ఇంతకుముందు వేయించినటివి, వాటిని వీటితో మిక్స్ చేయడం ఎందుకు అనేసి అయితే వాటితో నేనైతే ఇప్పుడు ఒక పొడిలాగా చేసుకుంటున్నాను. కొన్ని పీనట్స్ తీసుకోండి, కొన్ని అయితే నువ్వులు కూడా తీసుకోండి, కొంచెం కరివేపాకు తీసుకోండి, కొంచెం ఎండు కొబ్బరి తీసుకోండి,
కొంచెం పుట్నాల పప్పు కూడా తీసుకోండి.
ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా తీసేసుకొని వీటిని అయితే బాగా పౌడర్ లాగా చేసేసుకొని ఒక డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకుంటాను. ఏదైనా దొండకాయ తాలింపు కానీ బెండకాయ తాలింపు, చిక్కుడుకాయ తాలింపు అలాంటివి చేసుకుంటాం కదా, వాటిలో అయితే మాత్రము నేను ఈ పౌడర్ని అయితే మిక్స్ చేస్తాను.
పౌడర్ వల్ల అయితే మాత్రము ఆ తాలింపులకైతే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పటి పిల్లల్ని అయితే మాత్రము నువ్వులు తినండి, ఎండు కొబ్బరి తినండి అంటే మాత్రము అసలు వాళ్ళు తినడం కూడా లేదు. అందులో మా అమ్మాయి కూడా ఒకటే అనమాట. అందుకోసం అనేసి అయితే నేను మా అమ్మాయికి నువ్వులు ఎండు కొబ్బరి పెట్టాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ పౌడర్ని అలా ప్రిపేర్ చేసుకుంటాను. ఆమె అయితే చిక్కుడుకాయ తాలింపు, బెండకాయ, దొండకాయ తాలింపులు అంటే చాలా ఇష్టము. అందుకనేసి అయితే వాటిలో మిక్స్ చేసి పెట్టేస్తాను ఆమెకి. ఈ పౌడర్ తినడం వల్ల మనకు బోన్స్కి అయితే మాత్రము కొంచెం బలం వస్తుంది. అందుకనేసి అయితే నేను మా అమ్మాయి కోసం అనేసి ఇలాగైతే ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడైతే చూడండి, పౌడర్ కూడా అయితే చేసేసుకున్నాను. ఇలా ఒక డబ్బాలో అయితే మాత్రము స్టోర్ చేసుకొని పైన పెట్టేసుకుంటాను నేను. మీకు బయట అయినా కూడా ఒక టూ మంత్స్ అయినా కూడా అలాగే ఉంటుంది. మీరు కాదు అనుకుంటే దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని మీరు ఇడ్లీలోకి, దోశల్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా తినొచ్చు. అయితే ఆ పౌడర్ చేసి పెట్టుకునే లోపలైతేనేమో ఈ పీనట్స్ అయితే కొంచెం చల్లగా అయ్యాయి. వాటిని అయితేనేమో మీ రెండు హ్యాండ్స్ మధ్యలో పెట్టేసి అయితే అలాగా ప్రెస్ చేశారు అనుకోండి, దానిపైన ఉన్నటువంటి స్కిన్ అయితే కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇండియాలో అయితే మనకు చాటల్ లాంటివి ఉంటాయి కాబట్టి వాటిలో వేసి అయితే చెరిగేసాము అనుకోండి, దాని లోపల ఉన్నటువంటి పొట్టంతా బయట వచ్చేసేది. ఇక్కడైతే నాకు ఆప్షన్ లేదు, అందుకనేసి అయితే స్ట్రైనర్లో యాడ్ చేశాను. స్ట్రైనర్లో యాడ్ చేసి అయితే ఇలాగ చేసేసాను చూడండి, కొంచెం పొట్టు మొత్తం అయితే కిందకు వచ్చేస్తుంది. ఈ పీనట్స్ అయితే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి అవైతే మాత్రము ఆ స్ట్రైనర్కు ఉన్నటువంటి హోల్స్ నుంచి అయితే బయట రావడం లేదు. స్ట్రైనర్ అయితే మాత్రము నాకు పీనట్స్లోంచి పొట్టు తీయడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం కనుక చెరిగాము అనుకోండి, ఇల్లంతా వెళ్ళి పడిపోతుంది. అలా చేయడం వల్ల అయితే మాత్రము నాకు పని అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు నేను ఇలా చేసుకుండా అలాగే ఫ్రై చేసిన పీనట్లు కానీ స్టోర్ చేశాను అనుకోండి, రేపు చట్నీ చేసుకున్న ప్రతిసారి నేను కొన్ని కొన్ని పప్పులకైతే పొట్టు తీసుకుంటూ ఉండాలి. అదైతే మాత్రం ఇల్లంతా పడుతూ ఉంటుంది. అందుకనేసి అయితే నేను ఒకేసారి ఇప్పుడే పొట్టు కూడా తీసేసి అయితే స్టోర్ చేసేస్తున్నాను. ఇలా మీరు స్టోర్ చేస్తే మీకు వన్ మంత్ అయినా కూడా అలాగే ఉంటాయి. నాకైతే మాత్రము ఒక వన్ మంత్ అయినా వస్తుందిలేండి. ఎవ్రీడే మా ఇంట్లో చట్నీ ఉండాలి కాబట్టి మా ఇంట్లో పప్పులు అయితే ఫాస్ట్గా అయిపోతాయి. పొట్టు తీసేటప్పుడు అయితే మాత్రము పప్పులు అనేటివి పూర్తిగా చల్లారిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసుకోండి, అప్పుడైతే చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి.
ఇప్పుడైతే నేను ఫస్ట్ వేయించినటువంటి పీనట్స్కి అయితే కూడా తీసేసాను. ఇప్పుడైతేనేమో సెకండ్ టైం వేయించాను కదా పీనట్స్, వాటికి కూడా అయితే కూడా తీసేసుకుంటున్నాను. టైం వేయించాను కదా ఆ పీనట్లు అయితే మాత్రము చాలా కూల్గా అయిపోయినాయి. వాటి వల్ల అయితేనేమో కొన్ని పప్పులకైతే పొట్టు అలాగే ఉండిపోయింది. ఇదైతేనేమో సెకండ్ టైం తీసినటువంటి వాటి పొట్టు చూడండి, వాటికైతే నీట్గా వచ్చేసింది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పొట్టు తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే చూడండి నాకైతే మాత్రము ఎంత పొట్టు వచ్చిందో. వీటిని అన్నిటినీ కనుక నేను సింక్లో వేసాను అనుకోండి, సింక్లోకి అయితే మాత్రం ఇంకా వాటర్ పోకుండా క్లాగ్ అయిపోతుంది. అందుకనేసి అయితే ఇలా నేను బయటే తీసేసుకున్నాను. అయితే మాత్రము వేయించినటువంటి పీనట్లు అయితే చూడండి కరెక్ట్గా ఆ బాటిల్ నిండా అయితేనే వచ్చాయి. ఎవరన్నా మెజర్మెంట్ పెట్టుకొని చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇలాగ జరుగుతాయి. కానీ నేనైతే మాత్రము ఏ మెజర్మెంట్స్ పెట్టుకోలేదు, కాకపోతే కరెక్ట్గానే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నేను దాన్నంతా ట్రాష్లో వేసేసి ఆ షీట్ని అయితే నీట్గా తుడిచేసి మళ్ళీ అయితే ఆరబెట్టేసుకున్నాను. ఆ షీట్ అయితే మాత్రము నాకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇంతకుముందు అయితే చాలామంది చెప్పారనమాట, సిస్టర్ మిమ్మల్ని చూసే నేను కటింగ్ బోర్డు కొన్నాను, నైఫ్ కూడా కొన్నాను అని చెప్పారు. వాటితో పాటు అయితే మీకు ఇలాంటి ఒక షీట్ అయితే కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వెజిటేబుల్స్ని ఆరబెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఏదన్నా ఇలాంటి పనులు చేసుకునేటప్పుడు అయితే కూడా ఆ షీట్ని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను స్టవ్ని అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. సోప్ వేసి ఏం కడగక్కర్లేదు, ఆల్రెడీ స్టవ్ నీట్గానే ఉంది. కాకపోతేనేమో ఇప్పుడు ఆ పప్పుల మీద వచ్చినటువంటి తపకంతా ఉంది కాబట్టి దాన్ని అయితే మాత్రము పేపర్ టవల్తో అయితే నీట్గా తుడిచేసి అయితే నేను తర్వాత మళ్ళీ నీట్గా స్టవ్ మీద అన్నీ పెట్టేసుకుంటాను. ఎలాగో మళ్ళీ నేను సండే అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇప్పుడైతే ఇల్లు మొత్తం అయితే ఏం క్లీన్ చేయక్కర్లేదు, ఓన్లీ కిచెన్ అయితే మాత్రమే క్లీన్ చేస్తాను. కింద అయితే చిమ్మేసి ఇంకా కొంచెం కింద కూడా పప్పులు పొడి పడి ఉంటుంది కాబట్టి వాటిని అన్నిటినీ అయితే నీట్గా తుడిచేసుకుంటాను. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే మాత్రము మనకి ఏదన్నా పప్పులు అవి అయిపోయి ఉంటాయి కదా, వాటిని అయితే కొత్త ప్యాకెట్స్ ఓపెన్ చేసి పోసుకుంటూ ఉంటాం కదా, అలాంటి పనులు అయితే కూడా నేను ఈరోజే చేసేసుకుంటాను. ఇంకా మసాలా డబ్బాలో ఫిల్ చేసుకోవాల్సినటువన్నిటిని కూడా అయితే ఇప్పుడే ఫిల్ చేసేసుకుంటాను. నాకైతేనేమో కందిపప్పు అయిపోయినది, ఇంకా వచ్చేసి ధనియాల పొడి అయిపోయింది, ఇంకా పసుపు అవన్నీ కొంచెం పోసుకోవాలన్నమాట మసాలా డబ్బాలో. వాటిలన్నిటినీ అయితే ఇప్పుడు నేను ఫిల్ చేసేసుకుంటాను.
నేనైతే సోప్ పెట్టి తుడవకపోయినా కానీ స్టవ్ అయితే మాత్రము చాలా నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే నేను వాటిని అన్నిటినీ అయితే నీట్గా కూడా సర్దేసుకున్నాను. వీటన్నిటిని సర్దేసుకొని పని అంతా చేసేసుకున్న తర్వాత అయితేనేమో నా లంచ్ కూడా అయితే చేసేయాలి. లంచ్ కూడా చేసిన తర్వాత అయితే నేను వెళ్ళి అయితే రెస్ట్ తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.